Friends, ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించి మనకి మొదటి న్యూస్ వచ్చేసరికి డిఎస్సి అర్హత సవరణ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మ్యూజిక్ అభ్యర్థులకు ఇంటర్ నుంచి 10వ తరగతికి మార్పు, పరీక్షలు పూర్తయ్యాక ఉత్తర్వులు జారీ. దీనికి సంబంధించి మనకి చాలా అంటే చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. దీని గురించి క్లియర్ అండ్ కట్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి ఏపీపీఎస్సీ నుంచి గ్రూప్ 1 స్క్రీనింగ్ టెస్ట్ మార్చ్ 31 అని చెప్పేసి దీనికి సంబంధించి పరీక్షల రివైజ్డ్ షెడ్యూల్ని కూడా రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఏపీడిఎస్సికి సంబంధించి పూర్తి న్యూస్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఏపీపీఎస్సీ న్యూస్లోకి అయితే ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఈ విషయం అయితే అభ్యర్థులందరూ గమనించాలి. డిఎస్సి 2018 పోస్టుల విద్యార్హతలో సవరణలు అనే మెయిన్ టైటిల్తో మనకి విశాలాంధ్ర బ్యూరో న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. AP DSC 2018 ఈ ప్రకటనలో వివిధ పోస్టుల విద్యార్హతపై ప్రభుత్వం సవరణలు చేసింది.
ఈ మేరకు
ప్రిన్సిపల్ సెక్రటరీ ఆదిత్యనాథ్ దాస్ శుక్రవారం జీవో నెంబర్ 15, 16 విడుదల చేశారు. School assistant, SA, language pandits, LP, అదేవిధంగా physical education teacher, PET, music teachers, అదేవిధంగా craft and art and drawing teacher పోస్టుల విద్యార్హతలో పలు నిబంధనలు రూపొందించారు. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ పోస్టులకు డిగ్రీ మ్యాథ్స్, అప్లైడ్ మ్యాథ్స్, స్టాటిస్టిక్లో ఏదో ఒక సబ్జెక్ట్ చదివి అదేవిధంగా బీఈడీలో మ్యాథ్స్ మెథడాలజీ చదవాలని చెప్పేసి ఒక పాయింట్ అయితే క్లియర్గా పబ్లిష్ చేశారు. బీసీఏ చదివిన అభ్యర్థులు ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ తప్పనిసరిగా చదివి ఉండాలని చెప్పేసి కూడా ఒక పాయింట్ అయితే మెన్షన్ చేశారు. దీంతోపాటు బీఈడీలో ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, బయాలజీ కానీ, బాటనీ కానీ, జువాలజీ కానీ, నేచురల్ సైన్స్ కానీ సబ్జెక్ట్లో ఏదో ఒకటి మెథడాలజీ అంశంగా చదివి ఉండాలని చెప్పేసి మనకి ఒక నిబంధన అయితే విధించారు. ఇంకా సోషల్ స్టడీస్ విషయానికి వచ్చినట్లయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీలో హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, జియోగ్రఫీ కానీ, పొలిటికల్ సైన్స్ కానీ, సోషియాలజీ తదితర అంశాల్లో ఏదైనా 2 సబ్జెక్టులు చదివి ఉండాలని చెప్పేసి ఒక పాయింట్ అయితే క్లియర్గా పబ్లిష్ చేశారు. పూర్తి వివరాలను జీవో నెంబర్ 15, 16లో పొందుపరిచారు. పరీక్షలు పూర్తయ్యాక ఈ సవరణలు చేయడంపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ జీవోల గురించి కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎండింగ్లో అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, ఇక్కడ నుంచే మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి ఏపీపీఎస్సీ నుంచి గ్రూప్ 1 ప్రిలిమ్స్ వాయిదా అనే మెయిన్ టైటిల్తో మనకి న్యూస్ ఆర్టికల్ అయితే ఉంది. మార్చ్ 30న పరీక్ష, దీనికి సంబంధించి కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. మార్చ్ 10న నిర్వహించవలసిన ప్రిలిమ్స్ మార్చ్ 30కి వాయిదా పడింది. యూపీఎస్సీ తరహాలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ మెయిన్ పరీక్షలను సిలబస్ను కొత్తగా ప్రవేశపెట్టడంపై అభ్యర్థుల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్నాయి. పరీక్షలను రద్దు చేసి పాత సిలబస్తోనే నిర్వహించాలని డిమాండ్లు వస్తున్నాయి. అతి తక్కువ వ్యవధిలో భారీ సిలబస్ను చదవలేమని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో APPSC Andhra Pradesh public service commission పరీక్షలను 20 రోజుల పాటు వాయిదా వేసింది. దీనికి సంబంధించి మనకి శుక్రవారం ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. మరికొన్ని పరీక్షలను కూడా వాయిదా వేసినట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడైతే క్లియర్గా చెక్ చేయొచ్చు. Assistant executive engineers AEE mains పరీక్షలను ఏప్రిల్ 1, 2 వీటిని 29, 30 తేదీల్లో నిర్వహించనున్నారు. Forest range officer screening test ఫిబ్రవరి 24 నుంచి మార్చి 10కి వాయిదా పడింది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ మెయిన్స్ పరీక్షలు వచ్చేసరికి ఏప్రిల్ 28, 29, 30 తేదీల్లో జరగాల్సి ఉండగా మే 14, 15, 16 తేదీలకు వాయిదా వేశారు. మార్చ్ 3, 4 తేదీల్లో జరగబోయే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ పరీక్షలను ఏప్రిల్ 9, 10 తేదీలకు కమిషన్ వాయిదా వేసింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ 20 రోజులే వాయిదా వేయడంపై అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్క్రీనింగ్ పరీక్షకు మైనస్ మార్కులను ప్రవేశపెట్టడాన్ని అభ్యర్థులు నిరసిస్తున్నారు. కొత్త సిలబస్ ప్రకారం పరీక్షలను 6 నెలల పాటు వాయిదా వేయాలంటూ ఎన్నికల సమయంలో ఏపీపీఎస్సీ పరీక్షలన్నీ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ రద్దు. 31/12/2018 రిలీజ్ చేసిన ఈ నోటిఫికేషన్ అయితే రద్దు చేసినట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి జీవో నెంబర్ 3ని కూడా విడుదల చేసింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నోటిఫికేషన్ రద్దు చేసినట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. గ్రూప్ 1తో సహా ఆయా కేటగిరీలో పోస్టుల పరీక్ష తేదీల్లో మార్పు చేస్తూ తాజాగా విడుదల చేసిన షెడ్యూల్ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. 2 నెలలు పొడిగించాలని నిరుద్యోగుల నిరసనలు. అయితే మనకి ఏపీపీఎస్సీ మాత్రం 20 రోజులు మాత్రమే పొడిగింపు. దీనికి సంబంధించి కూడా మనకి సాక్షి న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ వచ్చేసరికి మనకి గతంలో 10/3/2019 అని చెప్పేసి ఇచ్చారు. తాజాగా 31/3/2019 ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. వీడియోని ఫస్ట్లో పెట్టుకుని ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోండి. గతంలో ఏ తేదీలు ఉన్నాయి, ప్రస్తుతం తాజాగా షెడ్యూల్లో ఏ తేదీలు ఉన్నాయనేది మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి ప్రైవేట్ టీచర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ అసోసియేషన్ వినతి. దీనికి సంబంధించి మనకి ప్రజాశక్తి న్యూస్ పేపర్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. క్లియర్గా మీరు ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మనకి హార్టికల్చర్ నోటిఫికేషన్ రద్దు, 4 పరీక్షల తేదీల్లో మార్పు. దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేశారు. ఈనాడు న్యూస్ పేపర్లో మనకి న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. డిఎస్సి అర్హతల సవరణ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మ్యూజిక్ అభ్యర్థులకు ఇంటర్ నుంచి 10వ తరగతికి మార్పు, పరీక్షలు పూర్తయ్యాక ఉత్తర్వులు జారీ. డిఎస్సి పరీక్షలు పూర్తయిన తర్వాత అభ్యర్థులు అర్హతలను సవరణ చేస్తూ పాఠశాల విద్యాశాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. నిబంధనల ప్రకారం దరఖాస్తు సమయం కంటే ముందే ఈ ప్రక్రియ పూర్తి చేసి దరఖాస్తులు స్వీకరించవలసి ఉంటుంది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మ్యూజిక్ అభ్యర్థులకు గతంలో ఇంటర్ అర్హత ఉండగా ఇప్పుడు దాన్ని 10వ తరగతికి తగ్గించారు. 1973, 1974లో 10వ తరగతి వారికి అర్హత కల్పించిన నేపథ్యంలో అభ్యర్థుల నుంచి వచ్చిన వినతుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు పాఠశాల విద్యాశాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ పోస్టులను ఎస్జిటిస్గా పేర్కొని ఇంటర్మీడియట్ అర్హత పెట్టారు. ఇప్పుడు దీన్ని 10వ తరగతికి మార్పు చేశారు. వ్యాయామ ఉపాధ్యాయులకు గతంలో బ్యాచిలర్ డిగ్రీ అర్హతలను పేర్కోగా దీన్ని ఏదైనా డిగ్రీ గ్రాడ్యుయేషన్గా మార్పులు చేశారు. ట్రైనడ్ గ్రాడ్యుయేట్ పోస్టులకు సంబంధించి టీజీటీ కొత్తగా కంప్యూటర్ సిస్టమ్స్ ప్రోగ్రామ్స్ ప్రిన్సిపల్, పారిశ్రామిక సంబంధ విదేశీ వాణిజ్యం చదివిన వారికి అర్హత కల్పించారు. బీసీఏ, బీబీఎం అభ్యర్థులకు ఇంటర్లో సోషల్ సైన్స్ గ్రూపులు సబ్జెక్టులుగా ఉండాలని పేర్కొన్నారు. దీనికి సంబంధించి మనకి ఈనాడు న్యూస్ పేపర్లో న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. క్లియర్గా మీరైతే చెక్ చేసుకోవచ్చు. బుద్ధి లేని పాఠశాల విద్యాశాఖ డిఎస్సిని నిర్వహించడంలో ఘోరంగా విఫలమైందని చెప్పేసి మనకి నిలువెత్తు నిదర్శనంగా జీవో నెంబర్ 15, 16 కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల చాలామంది డిఎస్సి అభ్యర్థులు నష్టపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. పరీక్ష ప్రశ్నాపత్రాల్లో విశ్వసనీయత పాటించకుండా పరీక్షలు నిర్వహించి నార్మలైజేషన్ గురించి ప్రస్తావించకుండా కొత్తగా కొత్త సమస్యలను నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులు ముందుంచారు. దీనికి సంబంధించి కూడా మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. మీరు ఎక్కడైతే చెక్ చేసుకోవచ్చు. పాఠశాల విద్యాశాఖ అధికారులు పాఠశాల విద్యాశాఖ ఏపీ డిఎస్సిని నిర్వహించడంలో ఘోరంగా విఫలమయ్యారు. దీనికి నిలువెత్తు నిదర్శనాలుగా పరీక్షలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కొత్తగా సవరణలు చేయటం ఇది డిఎస్సి అభ్యర్థులకు తలనొప్పిగా మారింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అఫీషియల్ వెబ్సైట్లో మనకి జీవో నెంబర్లకు సంబంధించి అప్డేట్ అయితే చేస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే మనకి ఇప్పటి వరకు జీవో నెంబర్ 15, 16కు సంబంధించి అప్డేట్లు అయితే లేవు. రాగానే మీకు పీడిఎఫ్లు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని దానిలో ఉన్న మ్యాటర్ అయితే క్లియర్గా మీరు చదువుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఉన్న ఏపీడిఎస్సికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా జీవో నెంబర్ 15, 16 అప్డేట్ అయితే చేయలేదు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పటి వరకు జరిగిన అన్ని పరీక్షలకు సంబంధించి రెస్పాన్స్ రేట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏపీడిఎస్సికి సంబంధించి 31వ తారీఖు కూడా త్వరలోనే అప్డేట్ అయితే చేస్తారు. ఇంకా మీరు ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. ఫైనల్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మాత్రమే అప్డేట్ అయితే చేశారు, ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మనకి ఈనాడు న్యూస్ పేపర్ ప్రకారం సోమవారం డిఎస్సి ఫలితాలపై ఒక స్పష్టమైన నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇంకా నెక్స్ట్ చూడండి, ఏపీపీఎస్సికి సంబంధించి గత ఏడాది 2018లో 4 నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షల తేదీలను సవరించింది. ఇందులో ప్రధానంగా గ్రూప్ 1 సర్వీసెస్ స్క్రీనింగ్ టెస్ట్లో 20 రోజులు పెంచినట్లు మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి మెయిన్స్ తేదీలను, అదేవిధంగా Forest range officer, assistant commissioner, endowment పోస్టులకు సంబంధించి స్క్రీనింగ్ టెస్టులతో పాటు మెయిన్స్ పరీక్షల తేదీలను అయితే పొడిగించారు. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రద్దు చేశారు. దీనికి సంబంధించి కూడా ఎవరైతే ఫీజు చెల్లించి ఉన్నారో వాళ్ళందరికీ ఫీజు అనేది రిఫండ్ చేస్తారని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. పరీక్షల రివైజ్డ్ షెడ్యూల్ ఎలా ఉంది ఇక్కడ మీరైతే చూడొచ్చు. ఏ ఏ తేదీలు మారాయి అనేది క్లియర్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ న్యూస్ ఆర్టికల్ అయితే మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లు ఈ రోజు అయితే పబ్లిష్ అవ్వడం జరిగింది. ఏపీడిఎస్సికి సంబంధించి అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మరింత latest news update information, education information మన ఛానల్ ద్వారా మీకు ఎప్పుడు అందుతూనే ఉంటుంది. Okay, thanks for watching. Have nice day and Jai Hind.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.